ANDHRAPRADESH BHOGAPURAM airport work అవుతుంది.
ఇప్పుడు ఇదే మన సైట్ అయి ఉంటుంది నాకు తెలిసి.
టవర్, ఎయిర్ ట్రాఫిక్ టవర్ అది కనిపిస్తుంది కదా. కరెక్ట్ స్క్రీన్ మిడిల్లో రన్వే వర్క్ అవుతుంది ఇంకా.
ఎలా ఉంటుంది? అక్కడేమో టెర్మినల్ బిల్డింగ్స్, అవి టెర్మినల్ బిల్డింగ్స్.
ఈ సైట్లన్నీ కూడా ఎదురుగా ఉన్న సైట్లు ఏరో కమర్షియల్ వాళ్ళ వీలువే ఎయిర్పోర్ట్ అనుకుంటా.
కౌంటర్ దాటితే ఇంకేం లేదు.
దీని పక్కనే సన్ రైజ్ రిసార్ట్స్ ఉన్నాయి. 2024 జూలై 23 తారీఖు.
నాకు తెలిసి ఇది అయి ఉంటుంది సముద్రం. ఇదే ఎన్ఎస్ఆర్ బాగుంది అనుకోని ఉందాం.
పెట్టారు కదా బోర్డు. నాకు కట్టకముందే ఎన్ని ఫోటోలు తీసి, కట్టిన తర్వాత ఎన్ని ఫోటోలు తీస్తారు.
అప్పటికి మూసేస్తాడు ఇది.
ఒక ఫోటో తీయరా. అంతకుముందు నేను వచ్చారు.
అంటే ఈ వీడియోస్ ఉన్నాయి ఎయిర్పోర్ట్ పైనుంచి తీసిన డ్రోన్ వీడియోలు.
అయ్యో డ్రోన్ మాకు ఎప్పటికప్పుడు చరణ్ గ్రూప్లో నేను సూర్య గ్రూప్లో పెట్టేస్తాడు డ్రోన్ అని.
ఇదంటారా మీరు అనేది?
నేను అనుకున్నాను ఆ బోర్డు ఒకసారి చూడాలి.
ఏరో ఏదో ఉంది ప్రోగ్రామ్ లేదు.
ఏరో కమర్షియల్ అండి.
ఏరో కమర్షియల్ అది వెంచర్ అది.
ఏరో కమ్.